అర్జెంటుగా ఫోన్ చేసుకోవాలి, మీ సెల్ ఇస్తారా?
హలో,
ఎవరు మాట్లాడేది? వీపీయేనా?
ఎవరు?
నేను రా పీపీని.
ఆ పీపీ చెప్పరా.
నీకు ఇంపార్టెంట్ విషయం చెప్పాలరా.
పీపీ ఇక్కడ సిగ్నల్ సరిగ్గా రావట్లేదు.
Hello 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 hello.
Hello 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 hello. ఆ పీపీ ఇప్పుడు వినిపిస్తుంది చెప్పరా.
అదేరా, నాలుగేళ్ల క్రితం ఒకడు మన వెంటపడి ఇన్సూరెన్స్ పాలసీలంటూ ఎదవలా విసిగించేవాడే. నీకు ఆ బోడుగుంటోడు గుర్తున్నాడా?
ఎవడరా?
అదేరా పెట్టుడు మీసాలు సూడిగేదికి సూటేసినట్టుంటాడే ఆ ఎదవా.
చ, వాడు ఎదవ కాదురా, ఎదవన్నారు ఎదవ. బాయిల్డ్ ఎగ్కి పెంకు పీకినట్టుంటాడు వాడేనా?
ఆ ఎదవే ఇప్పుడే లిఫ్ట్ అడిగి నా కారెక్కాడ్రా.
నిజమా? నా కార్లో కూడా ఆయుధం ఎక్కాడురా.
భలే ఫన్నీగా ఉంది కదా.
బాగుంది. గుల్లు మామ, గుల్లు మామ.
Shut up! Boys! Shut up! Shut up! Shut up! Boys please, పాటలు వింటాను, ఎఫ్ఎం పెట్టండి, కొంచెం రిలాక్స్ అవుతాను.
ఒరే వీపీ రిలాక్స్ అవుతాడట, ఎఫ్ఎం ఆన్ చేస్తానా? రెడీ?
గుడ్ మార్నింగ్ హైదరాబాద్, మీరు వింటున్నది ninety eight point three F M. నా పేరు వరప్రసాద్. కొండైపి నుంచి కేవీపీ గారు పాట కావాలని అడిగారు, వారి కోసం ఈ పాట.
వెన్నెల్లో వానల్లో మల్లెల్లో వరాలు చిందే వెన్నెల్లో hi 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 hi.
హాయ్ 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 వెన్నెల్లో hi hi మల్లెల్లో Hi hi జలకు దిక్కులా జా జలకు దిక్కులా జా ఏక్ బార్ ఆజా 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 ఆ.
ఓ అరే స్టాప్ స్టాప్ స్టాప్, వాళ్ళకి లిఫ్ట్ ఇద్దాంరా.
వాళ్ళు లిఫ్ట్ అడగలేదుగా,
వాళ్ళకి సిగ్గుంది అందుకే అడగలేదు.
తాగండి.
కషాయం మాకెందుకు, నువ్వే తాగు.
ఇది కషాయం కాదు, దీని పేరు వాట్సాప్.
సెవెన్ అప్ తెలుసు, థమ్స్అప్ తెలుసు, ఈ వాట్సాప్ ఏంటి?
తాగితే మీకే తెలుస్తుంది. మీరిచ్చిన లిఫ్ట్కి నేనిచ్చే గిఫ్ట్.
గిఫ్టా?
గిఫ్టా? అయితే నేను ముందు తాగుతా, నేను ముందు తాగుతా, నేను ముందు తాగుతా.
నేను ముందు తాగుతా. ఏయ్ వదలరా, నేను ముందు తాగుతా. వదలు వదలరా అంటే వదల వదల వదల.
ఎవరు ముందు తాగినా రిజల్ట్ ఒకటే. వాట్సాప్. రెండు గ్లాసులున్నాయిగా, చెరొకటి తాగండి.
ఓకే.
కొంచెం ఇష్టంగా కొంచెం కష్టంగా ఉంటుంది, అయినా ఫినిష్ చేయండి.
మంట మంట.
రేయ్, సింహంతో వేట, కేవీపీతో ఆట మొదలు పెట్టకూడదు. మీరు మొదలు పెట్టారు, నేను ఫినిష్ చేశాను.
పోర్ ఫెలోస్, అర్జెంటుగా ఫోన్ చేయాలి, ఇప్పుడే వస్తా. కేవీపీ ఫ్రమ్ కొండేపి మాట్లాడుతుంది వన్ రూపీ కాయిన్ బాక్స్ నుంచి.
ప్రతిసారి నీ చెత్త ఇంట్రడక్షన్ అవసరం లేదురా.
ఇన్కమింగ్ ఫ్రీ కదా అని ఎక్కువ మాట్లాడొద్దు.
ఒరే కుక్క, ఇప్పుడేం చేయబోతున్నావో చెప్పి చావు.
వాళ్లతో కలిసి లంచ్ చేయబోతున్నా.
తర్వాత పెరుగులో పంచదార వేసుకుని లస్సీ చేసుకుని తాగు, చల్లగా ఉంటది.
కరెక్ట్గా గెస్ చేసావు. నేను పెరుగులో పంచదార మాత్రమే కలుపుకుంటా, వాళ్ళు మాత్రం ఎలకల మందు కూడా కలుపుకుంటారు. That's my plan.
Okay, ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, నువ్వు సూట్ కేసు లేకుండా కొడైకెనాల్ రావటానికి వీల్లేదు. నువ్వేం మాయ చేస్తావో చెయ్యి.
నువ్వే మాయ చేసావో గాని చెప్పమ్మా మనసా నిజాన్ని, సయ్యా సయ్యారే సయ్యారే సయ్యా చిందులేస్తోంది అల్లరి అనే పాట వినాలనుకుంటున్నారా? స్టార్ డైల్ చేసి పేసిచ్చి హ్యాష్ కొట్టి వన్ టూ త్రీ నొక్కి ఇంకేం వింటున్నారా?
సిక్స్ ప్యాక్ ఇటు రా అమ్మా.
చెప్పండి సార్.
రేయ్, నువ్వేగా కేవీపీ గడికి డీలర్ చెప్పింది. తేడా జరిగిందో నువ్వు ఉండవు, ఆ కేవీపీ గడు ఉండడు. అయినా వాడేంట్రా ఎంత టార్చర్ పెడుతున్నాడు?
మంచైతే వాట్సాప్ తాగిస్తాడా? కొండ పచ్చిమిరపకాయలు తిన్నాడనుకో కింద మీద మండిపోద్ది.
వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు.
Hi boys, I'm back. Boys, ఇంతకీ మీరు కొడైకెనాల్ ఎందుకు వెళ్తున్నారో?
ముందు బర్గర్ తిను, తర్వాత చెప్తాం.
ఇదేనా జాలీ ట్రిప్పా?
కాదు, జాలిం లోషన్ ట్రిప్.
అంటే
మా వాడికి ప్రేమ దురద ఎక్కువైంది, ఆయింట్మెంట్ కోసం కొడైకెనాల్ వెళ్తున్నాం. ముందు బర్గర్ తిను.
ఓ, స్కిన్ ఎలర్జీయా?
కాదు, లవ్ ఎలర్జీ. ముందు బర్గర్ తిను.
అవును, కొడైకెనాల్ ఎన్ని రోజులు ఉంటారు?
జీవితాంతం. ముందు బర్గర్ తిను.
మరి మీ లగేజ్ ఏది? ఈ సూట్ కేసు ఒక్కటేనా?
చూడు కొండైపోయి, ఆ సూట్ కేసు కూడా మాది కాదు. అనగనగా ఒక అమ్మాయి ఆ సూట్ కేసుని కళామందిర్లో మర్చిపోయింది, దాన్ని అందజేయడానికి వెళ్తున్నాం. ముందు బర్గర్ తిను.
అంటే ఆ అమ్మాయి ఎవరో కూడా మీకు తెలియదు అనమాట. Poor fellows.
మాకైతే వాట్సాప్ తాగిస్తావా?
ఎలా ఉంది కొండ మిరపకాయ దెబ్బ?
మీకేం కాలేదుగా, సరదాగా జోక్ చేసాం అంతే.
నాకు అల్సర్ ఉంది.
అల్సరా? అల్సర్ అంటే?
అల్సర్ అంటే మంట.
గ్యాస్ ట్రబుల్, కడుపులో మంట కూడా.
ముందు ఫైర్ స్టేషన్ ఫోన్ చేయి.
కాదు, అంబులెన్స్ కి ఫోన్ చేయండి ప్లీజ్, త్వరగా.
ఏం అవసరం లేదు, నిన్ను ఎలా సేవ్ చేయాలో మాకు తెలుసు. శంకర్ దాదా ఎంబీబీఎస్ వీడి క్లాస్మేట్.
బెండప్పర ఆర్ఎంపీ వీడి క్లాస్మేట్.
కమాన్, ఏదో ఒకటి తెలిసినట్టు నటిద్దాం పద.
మంట
One two three five six seven.
మంట. ఏం చేస్తున్నారా?
అబ్బా ఊడిపోయిందిరా.
అబ్బా, ఈడేంట్రా డైపర్ వేసుకున్నాడు?
యా యా యా
గుడ్డుని బాదినట్టు బాతే మొత్తం బయటకు వస్తుంది.
గుద్ది గుద్ది చంపుతారేంట్రా?
యా
ఆగాగు, ఇప్పుడు ఆక్సిజన్ ఇవ్వాలరా.
చిచి, నాకు కావాల్సింది ఆక్సిజన్ కాదు.
అమ్మా,
నా కోట్ జేబులో అల్సర్ టాబ్లెట్లు ఉన్నాయి, ప్లీజ్ సేవ్ మీ.
అల్సర్ టాబ్లెట్లు.
నీ సొమ్మేదో పోయినట్టు రెండేస్తావిట్రా, బాటిల్ మొత్తం వేసాయి. ఇటు పో. అది నీ గుండెకేం కాదు, నీ గుండెకేం కాదు, మేమున్నాం కదమ్మా, తగ్గిపోతుందమ్మా. ఊరుకోమ్మా, ఊరుకో ఊరుకో ఊరుకో, తగ్గిపోద్దమ్మా, మేమున్నాం కదా. అది
Thank poison. అరే మిమ్మల్ని.
కాలం కలిసి రాకపోతే కడ్రారే కట్లపామే కాటేస్తుందంటే ఇదేరా. చచ్చినాడు, thanks కూడా చెప్పకుండా చచ్చాడు.
Bearer bill please.
నువ్వెందుకు అంత టెన్షన్ పడుతున్నావు? వాడికి లిఫ్ట్ ఇచ్చాం, తినడానికి బర్గర్ ఇచ్చాం, చావు బతుకులు ఉంటే టాబ్లెట్లు ఇచ్చాం.
చచ్చేటప్పుడు ఎలా చూసాడో చూసావా? మనం ఏదో ఎలకల మందు పెట్టి చంపినట్టు.
వాడికి విశ్వాసమే లేదురా. పోన్లే, వాడి పాపాన్ని వాడైపోతాడు.
ఆల్రెడీ పోయాడు కదరా.
కేవీపీ ఫ్రమ్ కొండేపి పెద్ద ముండమోపులా ఉన్నాడే.
పోయాడా?
కోమాలోకి వెళ్ళాడు సార్.
ఎలా జరిగింది?
ఫుడ్ పాయిజన్ అయినట్టుంది. బాడీ పక్కన ఈ ర్యాట్ పాయిజన్ దొరికింది. అతనితో పాటు మరో ఇద్దరు కూడా వచ్చారు సార్. అంబులెన్స్కు ఫోన్ చేసింది కూడా వాళ్ళే.